Vizianagaram జిల్లా రాజాం నియోజకవర్గం వంగర మండలంలో బుధవారం ప్రచార కార్యక్రమంలో భాగంగా వంగర మండల పరిధిలోని గీతనపల్లి, కొట్టేశ, లక్ష్మీపేట గ్రామాల్లో రాజాం నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ తాలే రాజేష్ ఎన్నికల ప్రచార కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇలా రా బాబా. ఇక్కడ పెట్టమ్మా.
అయింది. మళ్ళీ సార్ మీరందరూ సార్ కూడా తలుచుకుంటే మా అబ్బాయి హెల్త్ అనేది మళ్ళీ కుదుట పడుతుంది సార్. మా అబ్బాయి బ్రతికి బాగుంటాడు, మేము అందరం ఫ్యామిలీతో సంతోషంగా ఉంటామని ఆశిస్తున్నాం సార్. జగన్మోహన్ రెడ్డి సార్ మళ్ళీ మళ్ళీ మాకు కావాలని మా జీవితంలో అనుకుంటున్నాం.
ఖచ్చితంగా ఖచ్చితంగా అవుతుందమ్మా, అంత బాగానే అవుతుంది.
వాలంటీర్ కూడా.
ఆహా.
మా రామ్మ తల్లి. నమస్తే రా. రా, ఇటు వచ్చి. ఇలా రా బాబా. ఇక్కడ పెట్టమ్మా.
ఆర్థిక స్వావలంబన అయితేనేమి, చిన్నపిల్లలు వాళ్ళ నాడు నేడు ద్వారా స్కూల్స్, ఇంగ్లీష్ మీడియం బడులు, వాళ్ళకి ఇచ్చిన అన్ని రకాల ఆహార పోషకాహారాలు, అలా ఆరోగ్యం గురించి ఆరోగ్యశ్రీ, అలానే వృద్ధులకు వికలాంగులకు పెన్షన్స్, ఇవన్నీ మనం చెప్పుకుంటూ పోతే ఇప్పుడు జరిగినంత సంక్షేమం ఇంతకు ముందు ఎప్పుడు ఏ ప్రభుత్వం పరిధిలోనూ జరగలేదు. ఇప్పుడు ఎన్నికలు వచ్చాయని చెప్పి తెలుగుదేశం వారు వస్తున్నారు, ఆరు హామీలు అంటున్నారు. ఇంతకుముందు ఆరు వందల హామీలు అని చెప్పారు, ఆరు వందల్లో ఒకటి కూడా చేయలేదు, ఆరులో కూడా ఒకటి చేయరని మనందరికీ తెలుసు. అబద్ధపు హామీలన్నీ ఇవ్వడం అనేది చంద్రబాబు నాయుడు గారికి పుట్టుకతో పుట్టి వచ్చిన విద్య. అయితే జగన్మోహన్ రెడ్డి గారు కానీ వారి తండ్రి స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు అంటే ఏది చెప్పారో అదే చేసేవారు. రానున్న ఇంకో రెండు మూడు రోజుల్లో మన మేనిఫెస్టో రాబోతుంది. దయచేసి మేనిఫెస్టో మీద అవగాహన పెంచుకోండి, ఒకటి పదింతలు చదవండి. ఎందుకంటే అది కూడా నాకు తెలిసినంత వరకు రెండే రెండు పేజీల్లో ఉండబోతుంది. ఇంత ముందు కూడా రెండు పేజీల్లోనే ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు, ఐదు సంవత్సరాలు ఎలా ఉండబోతుంది అని. ఆ రెండు పేజీల్లో చెప్పిందంతా కూడా తూచా తప్పకుండా అమలు చేశారు. నూటికి నూరు పాలు అమలు చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి దక్కింది.